Welcome to 37 News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 News. Nizamabad జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణంలోని పెర్కిట్ మోడల్ స్కూల్కు వెళ్లాలంటే చిన్న చినుకులు పడ్డా కానీ రోడ్డు బురదమయమవుతుంది. మోడల్ స్కూల్కు వెళ్లాలంటే విద్యార్థులు జంకుతున్నారు. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పావురావుమంటున్నారు. మోడల్ స్కూల్లో వంట చేసే గదిలో రిపోర్టర్ శ్రీనివాస్ వెళ్లి సుమలతను అడగగా, విద్యార్థిని విద్యార్థులకు మెనూ ఏమిటి అని అడిగితే రోజు శాకము ఇస్తున్నామని తెలిపారు. 3 నెలల నుంచి ప్రభుత్వం ద్వారా గుడ్ల పైసలు రావడం లేదని, పిల్లలకు 3 నెలల నుండి గుడ్లు ఇవ్వడం లేదని ఆమె తెలిపారు. ప్రభుత్వం ద్వారా గుడ్డు వచ్చేది 5 రూపాయలని, మనం కొనుక్కుంటే 6 రూపాయలు పడుతుందని, ఇప్పటికే చాలా అప్పులలో ఉన్నామని ఆమె తెలిపారు. ఈ విషయం అధికారుల దృష్టికి తీసుకెళ్లామని విలేకరిని అడిగితే బిల్లు వస్తుందని చెప్తున్నారు, కానీ బిల్లు రావట్లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నెలకు 10,000 రూపాయల జీతం ఇవ్వాలని, ప్రస్తుతం నెలకు 1000 రూపాయలు ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయంపై రోడ్డు మరమ్మతుపై మోడల్ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు ప్రవీణ్ సార్కు విలేకర్ వాయిస్ ఇవ్వమని అడిగితే మాకు పైనుంచి ఆర్డర్ ఉంది, ఎలాంటి వాయిస్ ఇవ్వదని చెప్పారు ఆయన తెలిపారు.
నా పేరు సుమలత. గత 8 నెలల నుంచి మాకు బిల్స్ రావట్లేదు, ఎగ్ బిల్ రావట్లేదు. మేము ఎగ్గు పెడతలేము. ఎగ్గు వాళ్ళే గవర్నమెంట్ సరఫరా చేయాలని కోరుకుంటున్నాం. మళ్ళీ బిల్స్ ఎప్పటికప్పుడు నెల నెల ఇచ్చేయాలి. పిల్లలకు ప్రతి నెల పౌష్టికాహారం పెడతాం, ప్రతి నెల బిల్ ఇస్తే. గత 6 నెలల నుంచి ఎగ్ బిల్ రావట్లేదని ఎగ్గు పెడతలేము మేము. ఎగ్గు బిల్ ప్రతి నెల ఇస్తే, ఎగ్గు పంపిస్తే, వాళ్ళే గవర్నమెంట్ సప్లై చేస్తే మేము పెడతామని చెప్తున్నాం.
ఎన్ని రోజుల నుంచి పెడతలేరు?
ఆ?
ఎన్ని రోజుల నుంచి పెడతలేరు?
ఎన్ని రోజుల నుంచి అంటే 6 నెలలు అవుతుంది పెట్టక.
మరి
ఆహా, పెట్టక అంటే బిల్ రాక 6 నెలలు అవుతుంది. ఎగ్ బిల్లు పెట్టక 3 నెలలు అవుతుంది.
3 నెలల నుంచి మీరు అధికారులకు దృష్టిలో తీసుకుపోయారా?
ప్రతి అధికారికి, కలెక్టర్ గారికి, డిఓకి, ఎంఈఓకి అందరికి ఇచ్చినాం లెటర్లు.
వాళ్ళు ఏం చెప్తారు?
వాళ్ళు ఏం సమాధానం, వస్తాయి పెట్టుండ్రు అని చెప్తుండ్రు. ఒత్తిడి చేస్తుండ్రు మమ్మల్ని పెట్టమని. ఇప్పటికే అప్పులలో కూరుకపోయినాం.
ఎంత ఉంటుంది అప్పు ఇప్పటిదాకా?
అప్పులంటే ఇప్పుడు 6 నెలల నుంచి బిల్స్ వస్తలేవు కాబట్టి మేము అందరం గరీబుళ్ళం. ఒక్క నెల అంటే పెట్టగలుగుతాం.
అది కాదు, ఇప్పటిదాకా 6 నెలల నుంచి ఎంత రాలేదు ఇప్పటిదాకా మీ లెక్క ప్రకారం?
ఏంటి?
బిల్లు.
బిల్లా?
ఎంత ఆగిపోయింది?
ఎంత ఆగిపోయిందంటే 10 కోట్ల చిల్లరనే ఆగిపోయిందని చెప్పిండ్రు.
10?
కోట్లు.
10 కోట్లు అంటే అది కాదు, ఇప్పుడు మీకు.
మాకు 2 లక్షలు రావాలి.
2 లక్షలు రావాలి.
2 లక్షలు రావాలి.
ఒకవేళ మీకు 2 లక్షలు వస్తే గుడ్లు?
నా బిల్ మొత్తం శాంక్షన్ అయిన తర్వాతనే గుడ్డు చాలు చేస్తాను నేను. అప్పటిదాకా చాలు చేయాలి. రూపాయలు ఉన్నది, గవర్నమెంట్ ఇచ్చేది 5 రూపాయలు. ఇంకా రూపాయి లాసే అవుతున్నాం కదా మేము, ప్రతి ఒక్క పిల్లకు రూపాయి లాసే. అందుకే తీసుకొచ్చి పెట్టలేకపోతున్నాం. హామీ ఇచ్చిండ్రు కానీ ఇవ్వట్లేదు.
ఓకే.
అదొకటి. మళ్ళీ 10,000 సాలరీ ఇస్తా అన్నారు. ఇప్పుడు కొత్త సీఎం 10,000 సాలరీ ఇస్తున్నాడు, అది కూడా ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు.
మాకు నెలకు 1000 రూపీసే ఉంది సాలరీ.
1000?
1000ఏ ఉంది. ఆ 1000 కూడా ఇస్తలేరు కరెక్ట్గా. ఇప్పుడు 6 నెలల నుంచి జీతాలు లేవు, బిల్స్ లేవు.
బిల్స్ లేవు.
ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతాం? ఉన్నాయి ఏదో తాకట్టు పెట్టుకొని తీసుకొచ్చి నడిపించుకున్నాం. ఎందుకంటే మన పిల్లలని చేసుడు. ఇచ్చినాం లెటర్.
వస్తారా?
వస్తారు.
స్కూల్కి వస్తారా?
అవును. ఎంఈఓ సార్ వస్తారు కదా, రాజగంగారాం సార్.
వస్తారా? రాజాగారు.
అవును, వస్తారు. ఏదైనా మీటింగ్ ఉన్నా కానీ వస్తాడు.
ఓకే.
భోజనాన్ని కూడా ఆయన తినేసే వెళ్తారు. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు మొత్తం మా బిల్ పాస్ చేయాలని కోరుకుంటున్నాం.